మీన రాశి ఫలితాలు 2025 ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు. 1. ఆర్థిక స్థితి, ఆదాయం బాగుంటుంది, కానీ ఖర్చులను నియంత్రించాలి. 2. కార్యవ్యాపారం, కొత్త అవకాశాలు లభిస్తాయి, వాటిని సమర్థంగా వినియోగించుకోవాలి. 3. ఉద్యోగం, కొత్త బాధ్యతలు వస్తాయి, శ్రమించిన వారికి ప్రోత్సాహం ఉంటుంది. 4. వ్యాపారం, లాభాలు స్థిరంగా ఉంటాయి, కానీ తొందరపడి పెట్టుబడులు వద్దు. 5. కుటుంబం, కుటుంబంలో ఆనందకరమైన మార్పులు కనిపిస్తాయి, సంయమనంతో వ్యవహరించాలి. 6. ఆరోగ్యం, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి, రక్తపోటు సమస్యలు రావచ్చు. 7. ప్రేమ మరియు వివాహం, జీవన భాగస్వామితో మంచి అనుబంధం పెరుగుతుంది, నూతన సంబంధాలకు అనుకూలం. 8. ప్రయాణాలు అనుకూలం, కొన్ని కొత్త అవకాశాలు తెస్తాయి. 9. పరిహారాలు, గురువారం దత్తాత్రేయ స్వామి పూజ చేయడం, పసుపు దానం చేయడం శుభప్రదం. 10. శుభ సమయం, ఉదయం 9 గంటలు నుండి ఉదయం 10:30 గంటల వరకు ముఖ్య నిర్ణయాలకు అనుకూలం. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులకు.